Hello guys, welcome to my channel Miss Fara vlogs అండి. ఈ వీడియో అందరూ కొంచెం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి గైస్. ఎందుకంటే చుట్టుపక్కల వాళ్ళు కూడా ఇలా ఉంటారా అన్నట్టు భయం వేస్తుందండి మాకైతే. యాక్చువల్గా జరిగింది ఏంటంటే, సండే రోజు మేమందరం మూవీ చూసుకుంటున్నామండి. లోపల 3:45 అవుతుందండి టైం అయితే. మూవీ చూసుకుంటున్నాము. పిల్లలు అయితే వర్షం తగ్గిన తర్వాత బయట అయితే ఆడుకుంటున్నారండి. ఆడుకుంటుంటే ఇంతలో సడన్గా అక్క అక్క అని నా పేరు పిలిచి ఒక అబ్బాయి పిలిచాడండి. ఏమైందో అని కంగారుగా, ఏమైనా కొట్టుకున్నారో ఏంటో అని కంగారుగా నేనైతే బయటికి వెళ్ళానండి. వాడైతే అక్క పాము పాము అన్నాడండి. నా కాలుకి 2 మెట్లు, ఒక మెట్టు దూరంలో ఉందండి పాము. సో నాకైతే ఏంటి అని భయం వేసిందండి. పామును చూసిన వెంటనే అందరం భయపడతాం కదా గైస్. సో నాకు ఏంట్రా బాబు అని భయం వేసిందండి. ఇంతలో అది ఏం పాము నేను వీడియోలో లాస్ట్లో యాడ్ చేస్తాను గైస్. ఒకసారి చూసి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మా హెల్పర్ అయితే త్రాచుపాము నాగుపాము అంటుందండి అది. ఒకసారి మీరు చూసిన తర్వాత నాకు కామెంట్ చేయండి. ఇంతకీ జరిగింది ఏంటంటే, మా ఇంటి ఎదురుగుండా ఒకళ్ళు ఇల్లు ఖాళీ చేసి ఇంకో ఇల్లు కట్టుకుని అక్కడికి వెళ్ళిపోతున్నారండి. లోపల పాములు ఉన్నాయంట, మాకు కూడా తెలియదు ఆ విషయము. సో వాళ్ళ ఇంట్లో పనిచేసే అతను ఆ పాముని అక్కడి నుంచి లోపల నుంచి కర్రతో కొంచెం ఇలా ఇచ్చేసుకుంటూ బయట వరకు తీసుకుని వచ్చి మా గుమ్మంలో పాడేశాడండి. పాడేసి లోపలికి వెళ్ళిపోయాడు అతను. అది ఎక్కడికి వెళ్ళింది ఏంటి కూడా చూడలేదు అతను, లోపలికి వెళ్ళిపోయాడు. సో ఏమైందంటే ఆ రోజు ఆ పాము మా మెట్లు ఎక్కేస్తుందండి. పక్కన మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అరిచారండి, అదేంటి వాళ్ళ గుమ్మం మీద వేసి వెళ్ళిపోతున్నారు అంటే. అప్పుడు ఆ అబ్బాయి ఏం చేశాడంటే ఆ కర్రతో, వాళ్ళ అబ్బాయినండి తను, కర్రతో డ్రైన్లో పాడేశాడండి ఆ పాము. అది నువ్వు నన్ను పిలిచి చూపించి డ్రైన్లో పాడేశాడండి. అప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వెళ్తున్నారండి. మేమైతే అడిగాం, అదేంటండి ఇంటి ఎదురుగుండా పాము పాడేశారు అంటే నవ్వుకుంటూ వెళ్ళిపోయారండి. ఏం పట్టించుకున్నట్టు నవ్వుకుంటూ వెళ్ళిపోయారు లోపలికి. ఆవిడ కూడా బయటకు వచ్చిందండి. ఏంటండి పామును అలా పాడేసి, ఆవిడ మాత్రం పాము వాళ్ళ ఇంట్లో వచ్చినప్పుడు భయపడిందండి. అది తీసుకుని వచ్చి మా గుమ్మం మీద వేసినప్పుడు మాత్రం భయం వేయలేదు ఆవిడకి. మరి ఇలా ఉన్నారండి ఈ రోజుల్లో. లోపల కూర్చుని ఉండాలంటే భయం వేస్తుందండి. మా హెల్పర్ అయితే అంటుంది, హోల్స్ ఏమైనా ఉంటే కట్టేసుకోండి అమ్మా, భయం వేస్తే. ఇంకా మాకు డైలీ భయం వేస్తుందండి. వర్షం పడితే భయం వేస్తుంది. వాళ్ళు వచ్చి ఇంకా వాషింగ్ మిషన్స్ ఏవో తీసుకుని వెళ్తున్నారండి. అవి తీసుకుని వెళ్ళినా మళ్ళీ ఏం వేసేస్తారో అని భయం వేస్తుంది. అసలు ఆ పాము ఎక్కడికి వెళ్ళిందో, ఎవరింట్లో దూరిందో, పాపం ఎదురు చిన్న చిన్న పిల్లలండి. వాళ్ళ ఇంటి దగ్గర లోపలికి వెళ్ళిపోయింది. మరి అక్కడ ఏం జరిగిందో తెలియదు, అక్కడ నుంచి ఎవరింట్లోకి దూరుతుందో తెలియదు, ఎక్కడ దాక్కునుందో తెలియదండి మాకైతే. ఇంకా మాకైతే ఇలా ఉందండి. వాళ్ళని అడిగితే ఎంత ఈజీగా నవ్వుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఆవిడ అబ్బాయిని తిట్టిందండి. ఎందుకంటే ఆ అబ్బాయి నన్ను పిలిచి చెప్పాడు కాబట్టి తిట్టిందండి ఆవిడ. అది ఎంత తప్పండి అసలు. మెట్లెక్కేసి మా ఇంట్లోకి వచ్చేస్తుంది పాము. అదే వాళ్ళ ఇంట్లో అయితే సేఫ్గా ఉండాలా, ఎదురోళ్ళు అయితే ఎలా అయినా పోవాలా. ఆ పాముని పట్టుకుని కర్రతో వాళ్ళ వెనకాల చెట్లు ఉంటాయండి, ఆ చెట్లు వేసేయచ్చు కదండి. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు ఆడుకుంటుంటారు. ఆ పిల్లల్ని ఏమైనా చేసుంటే ఏంటండి పరిస్థితి. మా మమ్మీ ఇంట్లో తిరుగుతారు, మా సిస్టర్, మా అన్నయ్యలు, చిన్న పిల్లలు ఉన్నారు. అసలు ఇలా ఉన్నారండి జనం. ఈ వీడియో దాని గురించి నేను పెడుతున్నాను. నేను లాస్ట్లో నా క్లిప్పింగ్స్ కూడా యాడ్ చేస్తాను గైస్. అది ఏం పామో కూడా చెప్పండి. నేను చెప్పేది ఏంటంటే ఎదర వెనకాల పక్కన ఎలాంటి వాళ్ళు ఉంటున్నారో మనమైతే చాలా జాగ్రత్తగా ఉండాలండి. వాళ్ళైతే ఇల్లు కట్టుకుని వెళ్ళిపోయారు, హ్యాపీ అండి. వెళ్తూ వెళ్తూ ఏదో ఒక నాశనం చేసి వెళ్ళిపోవాలన్నట్టు ఉద్దేశంతో మరి ఏంటో కానీ రోడ్డు మీద మా ఇంటి ఎదురుగుండా, మీరు వీడియోలో చూడండి గైస్, చూసిన తర్వాత నాకు చెప్పండి. ఇంటి ఎదురుగుండా మెట్ల దగ్గర వేసి వెళ్ళిపోతే అది పైకెక్కి మా ఇంట్లోకి వస్తుంటే కూడా అతను చూసి కూడా వెళ్ళిపోయాడంటే ఎంత ధైర్యం చూడండి. ఇలాంటి వాళ్ళు ఉన్నారు. సో అందరు జాగ్రత్తగా ఉండండి గైస్. వర్షాకాలం కాబట్టి చాలా సేఫ్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. చుట్టుపక్కల వాళ్ళు కూడా ఇలాగే ఉన్నారు. అది చెప్పడానికి నేను వీడియో పెడుతున్నాను guys. Thank you for watching.
So guys, నేనైతే ఇక్కడ క్లిప్ యాడ్ చేశాను చూడండి గైస్. ఇలా వీళ్ళు ఇక్కడ నుంచి పామును తీసుకుని వచ్చి మా గుమ్మం ఎదురుగుండా పాడేశారండి. ఆ అబ్బాయి వాళ్ళ మనవడు ఎవరోనండి, తను నన్ను పిలిచి చూడు చూడు అంటున్నాడు. ఎక్కడి నుంచో వచ్చినట్టు చూపించాడండి ఫస్ట్ నాకు మెట్ల దగ్గరికి వస్తే. నేను ఇంకా తను ట్రైన్లో పాడేస్తే thank you రా, చాలా ఇది చేసావు నువ్వు అని ఇంకా మెచ్చుకున్నానండి తన్ని నేను. ఇంతకీ పక్క నుంచి మా వాళ్ళు అరిచి, తెలిసిన వాళ్ళు ఉంటారండి పక్కన, ఆయన అరిచి లోపల నుంచి మీరు తీసుకుని వచ్చి మీ పని అబ్బాయి తీసుకుని వచ్చి ఇక్కడ పాడేస్తే నువ్వు మళ్ళీ ఏదో కొత్తలా చూపిస్తున్నావేంటి ఆవిడకి, మీరే కదా తీసుకుని వచ్చి ఎదురు పాడేశారు అన్నారు. తను వీడియో కూడా తీసాడండి. ఇది వీడియో తీసింది మళ్ళీ నాకు చూపించాడు కూడా. తన దగ్గర నుంచి వీడియో తీసుకుని నేను క్లిప్పింగ్ అయితే పెడుతున్నాను గైస్. చూశారు కదండి, వాళ్ళ పని అబ్బాయి, ఆవిడ వాయిస్ కూడా ఉందండి. ఆ పాము పేరు అది చెప్తుంది, కుట్టేస్తుంది వెనక్కి ఉండు నువ్వు అని చెప్తుందండి. సో పని అబ్బాయి అయితే అవసరం లేదండి, నేను అక్కడ ఎదురు పాడేస్తానని తీసుకుని వచ్చి అది పాడేసేదేదో వెనకాల చెట్లు ఉంటాయి కదండి, చెట్లలో వాళ్ళ ఇంటి వెనకాల చాలా చెట్లు ఉంటాయండి, అక్కడ నుంచి వాళ్ళకి పాములు వస్తాయేమో మరి అటు పాడేయచ్చు కదండి. తీసుకుని వచ్చి రోడ్డు మీద పాడేయడం ఏంటండి, రోడ్డు మీద అది మా ఇల్లు ఎదురుగుండా పాడేశారు. అది పామండి, మామూలు జంతువు కూడా కాదు, పాము అది. దాన్ని తీసుకుని వచ్చి ఇతరుల ఇంటి ఎదురుగుండా పాడేస్తే అది పాక్కుంటూ మా ఇంట్లోకి వస్తుంటే అప్పుడు పక్కన ఉన్న వాళ్ళు అరిచి మీరే తీసుకుని వచ్చి పాడేశారంటే అప్పుడు వాళ్ళు తీసి ఆ అబ్బాయి వచ్చి గమ్ముని వెనక్కి వెళ్ళి, ఈ వీడియోలో చూడండి అతను వెళ్ళిపోతుంటే మళ్ళీ అబ్బాయి వెనక్కి వెళ్ళి ఆ కర్ర తీసుకుని వచ్చి ఆ పాముని నాకు చూపించి ట్రైన్లో పాడేశాడండి. తను మాకు చెప్పినందుకు, ఇలా చేసినందుకు ఆ అబ్బాయిని మెచ్చుకోవాలి కానీ ఆవిడ మళ్ళీ తిడుతుందండి, వీడియోలు తీసి చూపిస్తున్నావా వాళ్ళకి, వెళ్ళి పిలుస్తున్నావా అంటుంది. అది తప్పు కదండి, ఆ అబ్బాయి ఎవరికి హెల్ప్ చేయడు కదా, ఇంకా ఈ బాబు ఇలాగే ఉంటుందేమో, నేను ఎవరికైనా హెల్ప్ చేస్తే ఇలాగే ప్రాబ్లం అవుతుందేమో అని నోరు మూసుకుని ఉంటాడండి. ఆ అబ్బాయి చేసింది ఇక్కడ చూడండి, పరిగెడుతున్నాడు అబ్బాయి, అలా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతుంది, నువ్వు చూసుకోకుండా వదిలేసి వెళ్ళిపోతున్నావు ఏంటంటే మనకు అక్కర్లేదని వెళ్ళిపోతున్నాడండి ఆయన. సో ఇదండి, అది నువ్వు పక్కన అరిచారు కాబట్టి గమ్ముని మళ్ళీ లోపలికి వస్తే ఏం ప్రాబ్లం అవుతుందని ఇలా చేశారండి వాళ్ళు. ఆ అబ్బాయిని తిట్టడం కూడా జరిగింది. ఎందుకు తిట్టాలండి, ఆ అబ్బాయి ఒక హెల్ప్ చేశాడు, మంచి పని చేశాడు, దానికి పొగడాలండి, నువ్వు మంచి పని చేసావురా అని పనోడిని తిట్టాలి. వాళ్ళ ఇంటి దగ్గర పాడేయడం ఏంటి అని వాళ్ళు అసలు పట్టించుకోలేదండి. అయితే నాకు చాలా కోపం వచ్చిందండి, పట్టించుకోవాలి కదండి, ఆ అబ్బాయిని కూడా మెచ్చుకోవాలి, నువ్వు చాలా మంచి పని చేసావురా, అలా వదిలేసి రాలేదు అని. అదే అబ్బాయి కూడా వదిలేసి వెళ్ళిపోయి ఉంటే పక్కన వాళ్ళు చూడకపోతే మా పరిస్థితి ఏంటండి. Thank you for watching.